Hi friends, welcome to Sumasree vlogs. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఇది చూసారా, ఇక్కడ చక్కగా చాలా బాగుంది కదా, రియల్గా ఉన్నట్టు కాదండి. ఇది నిమ్మకాయల యాడ్ పక్కన సుల్తానాబాద్లో ఉంటుంది. ఒక రైతు వరిని ఇంటికి తీసుకొస్తున్నట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. అటు వెళ్ళినప్పుడు చూడండి. నేను ఫస్ట్లో చూడలేదు, అంటే అంత అబ్జర్వ్ చేయలేదు. చాలా బాగుంటుంది, రియల్గా ఉన్నట్టే ఉంటుంది గాయస్. మన ఇండియన్ ఫ్లాగ్ కూడా పెట్టి. అండ్ ఇది వచ్చేసరికి నా అవుట్ఫిట్ అండి ఇవాళ మక్కను నేను. అండ్ ఇది వచ్చేసరికి మిర్చి స్నాక్స్ అన్నీ. ఇక్కడ స్వీట్స్ కానీ హాట్స్ కానీ చాలా బాగుంటుంది. నిన్న బాబా టవర్స్ పక్కన లైవ్ అరిసెలు చేయడం పెట్టారు. అక్కడ సంక్రాంతి సంబరాలు చేసుకుంటూ చాలా బాగుంటాయి. ఇక్కడ నాగసాయి ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ వీళ్ళవి. ఈ పక్క సందులోనే ఒక ఇండస్ట్రీ కూడా ఉంటుందండి. రెండు ఉన్నాయి వీళ్ళవి. అక్కడ లైవ్ అరిసెలు చేస్తున్నారు, అప్పటికప్పుడు చేసి ఇస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి. ఒకళ్ళు చక్కగా ముద్దలు చేస్తున్నారు, ఒకళ్ళు ప్రెస్ చేస్తున్నారు పూరి మిషన్లో పెట్టి. అండ్ ఆంటీ మళ్ళీ ఆయిల్, అదే ఆయిల్ గీనో నాకు గుర్తులేదులేండి. చాలా బాగున్నాయి స్మెల్స్. ఒకళ్ళేమో చక్కగా ఆయిల్ నుంచి తీసేసి అరిసె ఒత్తే దాంతో ఒత్తేస్తున్నారు. అంటే ఆయిల్లో వేయగానే పొంగిద్ది కదండి ఒక పూరి పొంగినట్టు అలా పొంగిద్ది. దాన్ని పెట్టి ఒత్తంగానే ప్రెస్ అయిపోయి దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి అలా అయిపోతుంది. చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.